ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం 2 నెలలు బాగా వేడెక్కువ ఉండటం వల్ల చెమటలు విపరీతంగా పట్టేస్తాయి. లీటర్న్నర నుంచి 2.5 లీటర్ల వరకు సుమారుగా చెమటలోనే కారే సందర్భాలు చాలామందిలో కనపడుతూ ఉంటాయి. అంత నీరు చెమట గుండా వెళ్ళేటప్పుడు ఆ చెమట ద్వారా మన శరీరంలో లవణాలు కూడా చాలా ఎక్కువ బయటకు పోతూ ఉంటాయి. శరీరములో లవణాలు కాస్త చెమట రూపంలో ఎక్కువ బయటకు పోయినప్పుడు మరి శరీరం లోపల లవణాలు మళ్ళా రిప్లేస్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. విటమిన్స్ అనేవి మన శరీరానికి తగ్గినా, ఆ తగ్గటం అనేది కొన్ని రోజుల తరబడి తగ్గినా, నెలల వరకు తగ్గినా వెంటనే ప్రమాదాలేమీ జరగవు. కొన్ని మెల్లగా సిమ్టమ్స్ రావచ్చు, కొన్ని రోజులకి ఏదన్నా లైట్గా ఇబ్బందులు రావచ్చు. కానీ ప్రాణాపాయ స్థితి విటమిన్లు తగ్గినప్పుడు ఎప్పుడూ రాదు. కానీ మినరల్స్ తగ్గితే మాత్రం ప్రాణాపాయ స్థితి వెంటనే వచ్చేస్తుంది. ప్రమాదాలు చాలా త్వరగా జరిగేస్తాయి. మరి అలాంటి లవణాలు అనేవి వేసవికాలంలో చెమట రూపంలో ఎక్కువ పోతుంటాయి. అందుకనే నీరసంగా ఉండటం, వేసవికాలం బాగా అలసటకు గురవ్వటము ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంచేత ఈ లవణాలు తగ్గటం అనేది ఎంత ప్రమాదము అంటే చూడండి, మీకు ఎప్పుడన్నా 10 రోజులు వారం రోజులు తిండి లేకపోయినా అంత నీరసపడరు. కానీ ఒక్కరోజు వామిటింగ్స్ ఒక 5-6, మోషన్స్ ఒక 5-6 అయినప్పుడు ఆ లవణాలు ఆ నీరు లోపలిది కనుక ఈ మోషన్ రూపంలో అటు వామిటింగ్స్ రూపంలో బయటికి ఎక్కువ పోయేసరికి ఒక 5-6 గంటల్లోనే ఎంత వీక్ అయిపోతాం చూడండి. ఇక కారణం ఆ తగ్గిన సోడియం, పొటాషియం, క్లోరైడ్స్ ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. మరి రోజు చెమటలు బాగా పట్టేసినప్పుడు ఇలాంటి లవణాలు కూడా మనలో ఎక్కువ చెమట రూపంలో బయటకు పోతూ ఉంటాయి అన్నమాట. అందుకని రక్తములో తగ్గిన లవణాలని, రక్తములో తగ్గిన నీటిని మనం సమ్మర్లో అతి ముఖ్యంగా బ్యాలెన్స్ చేయాలి. అందుకనే చాలామంది డాక్టర్లు ఈ లవణాలను రిప్లేస్ చేయటం కోసం కాస్త నీళ్ళల్లో అంత పంచదార, అంత ఉప్పు కలిపి త్రాగమని చెప్తూ ఉంటారు. ఆ ఉప్పులోనూ లవణాలు బాగా ఉన్నాయని, పంచదారలో తక్షణ శక్తి ఇచ్చేది ఉందని, ఈ రెండింటిని కాంబినేషన్ తీసుకుంటే కాస్త వేసవకాలం నీరసం రాకుండా అలసట లేకుండా బాగుంటుందని అందరూ సలహా ఇస్తుంటారు. రెండు వైట్ పాయిజన్స్ని మనం సమ్మర్లో తీసుకోమని అందరూ చెప్తుంటారు. కానీ నేను మాత్రం న్యాచురల్గా లవణాలు రావా, న్యాచురల్గా నీరు ఎక్కువ పంపించేవేమీ లేవా, మరి ఆ మినరల్స్ అన్నింటినీ మన శరీరానికి పుష్కలంగా అందించే ప్రకృతి ప్రసాదించినవి ఉంటే అసలు నష్టం లేకుండా లవణాలు రిప్లేస్ అవుతాయి కదా. మరి అలాంటివి మూడిటిని మనకు అందించే ఉన్నాయి సమ్మర్లో. ఏమిటి అంటే, ఒకటి లవణాలు బాగా ఉండాలి, నీటి శాతం ఎక్కువ ఉండాలి, అలాగే శక్తినిచ్చే పోషకాలు ఉండాలి. ఇవన్నీ వేసవికాలం బాగా అవసరం. కాబట్టి అలాంటివి ముచ్చటగా 3 ఉన్నాయి. సమ్మర్లో మీ శరీరానికి కావలసిన లవణాలన్నిటినీ ఎప్పటికప్పుడు తగ్గిన వాటిని రిప్లేస్ చేస్తూ మిమ్మల్ని యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంచడానికి ఉపయోగపడే 3. మొట్టమొదటిది కొబ్బరి నీళ్లు, రెండవది చెరుకు రసము, మూడవది ఖర్జూర పండు. ఈ మూడిట్లో దేన్ని తీసుకుంటే ఏవి ఎక్కువగా ఉంటాయి, దేనివల్ల ఏ ఫలితం వస్తుంది అనేది ముఖ్యంగా చెప్పుకుందాం. ఈ మూడిటికి సమ్మర్ మాత్రం కంపల్సరీ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎవరు కూడా మరి కర్బూజా పండుకి అంత గొప్ప గుణం ఉందని ఊహించరు. పుచ్చకాయలు ఎక్కువ ముక్కలు పెట్టుకుని తింటుంటారు, కానీ పుచ్చకాయలో కంటే కూడా వేసవికాలంలో లవణాలు ఎక్కువ ఉన్నది కర్బూజాలోనే. మామూలుగా కొబ్బరి నీళ్ళు తీసుకుంటే 100 ml 105 mg sodium ఉంటుందన్నమాట. లవణాల్లో కొబ్బరి నీళ్ళల్లోనే సోడియం కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. అతి ముఖ్యమైన లవణం సోడియం, అది కొబ్బరి నీళ్ళల్లో బాగా ఉంది. అదే కర్బూజా పండు తీసుకుంటే 104 మిల్లీగ్రామ్స్ అంటే ఈక్వల్ టు కొబ్బరి నీళ్ళంత లవణాలని కర్బూజా పండు కలిగి ఉందన్నమాట. అందుకని తప్పనిసరిగా వేసవకాలంలో పుచ్చకాయ కంటే కర్బూజా పండు ఎక్కువగా తినగలిగితే శరీరంలో తగ్గిన సోడియం, క్లోరైడ్స్, పొటాషియం ఇలాంటి లవణాలన్నిటినీ ఈ కర్బూజా పండు పుష్కలంగా అందించగలుగుతుంది. మీకు నీరసం, అలసట రాకుండా రక్షిస్తుంది. అందుకని డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ 2 పూటలు ఏదైనా తినేటప్పుడు, పళ్ళు తినేటప్పుడు ఆ పండ్లల్లో కర్బూజా పండు 2 టైమ్స్ ఉదయం సాయంకాలం యాడ్ చేసుకోవటం చాలా చాలా మంచిది. ఇది మొట్టమొదటగా ఉపయోగించండి. కర్బూజా క్యాలరీస్ ఎక్కువ రావు. 100 గ్రాముల కర్బూజా 17 క్యాలరీల శక్తిని మాత్రం ఇస్తుంది అనమాట. లవణాలు ఎక్కువ ఇస్తుంది, నీరు ఎక్కువ ఇస్తుంది, ముఖ్యంగా క్యాలరీస్ని తక్కువ ఇస్తుంది. కాబట్టి ఒబేసిటీ ఉన్న, షుగర్ ఉన్న వారు కూడా కర్బూజా ఎంత తిన్నా వీళ్ళకి షుగర్ పెరగదు, బరువు పెరగకుండా పోషకాలని లవణాలను బాగా ఇవ్వటానికి కర్బూజా మంచి రుచికరంగా ఉంటుంది, మంచి లాభాలను కూడా అందిస్తుంది. అందుకని కర్బూజాని కంపల్సరీగా వేసవికాలం తినాలని ఒకటి పెట్టుకోండి. ఇక రెండవది చెరుకు రసం తీసుకుంటే 100 గ్రామ్స్ 39 క్యాలరీల శక్తి. దగ్గర దగ్గర 250 ml, 200, 300 ml ఒక డిస్పోజబుల్ గ్లాసులో ఇప్పుడు తోపుడు బండి దగ్గర ఇస్తుంటారు కదా, అది త్రాగితే తక్షణ శక్తి మీకు సుమారుగా 100 క్యాలరీలు, 125 క్యాలరీల వరకు వచ్చేస్తుంది. Instant energy. అందుకని వేసవకాలంలో పంచదార కలిపిన ఉప్పు కలిపిన నీళ్లు త్రాగే కంటే చెరుకు రసం త్రాగటం బెస్ట్ అన్నమాట. చెరుకు రసంలో లవణాలు కూడా బాగా ఉంటాయి. అందుకని చెరుకు రసంలో కొంచెం చెరుకు రసం సాల్టిష్ నేచర్ కూడా ఎక్కువ కనపడుతుంది అనమాట.
చెరుకు రసంలో విటమిన్స్ కంటే మినరల్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని తక్షణ శక్తినిచ్చే గుణం ఉంది, నీటి శాతం ఎక్కువ ఉంటుంది, మరియు లవణాలు ఎక్కువ ఇస్తుంటాయి. అందుకని ఒక షుగర్ వ్యాధి ఉన్నవారు తాగకూడదు. ఒకవేళ ఎప్పుడైనా తాగాలంటే ఒక చిన్న కప్పులాగా, చిన్న కాఫీ డిస్పోజబుల్ కప్పు లాంటివి తాగాలి తప్ప ఎక్కువ తాగకూడదు. కావాలంటే ఒకటి రెండు చెరుకు ముక్కలంతా తినండి, షుగర్ పేషెంట్స్ ఇబ్బంది ఉంటే. రసంగా వద్దు. ఇక ఇతరులు ఎవరైనా సరే ఒబిసిటీ ఉన్నా, ఏ సమస్యలున్నా రోజుకు ఒక గ్లాస్ చెరుకు రసం కనుక త్రాగగలిగితే ఈవినింగ్ 4:35కి అప్పుడు బాడీ కాస్త ఎనర్జీ లెవెల్స్ తగ్గుతుంటాయి. ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చి నీరసాన్ని, అలసటను తగ్గించడానికి అది భలే ఉపయోగపడుతుంది. అలాగే కొబ్బరి నీళ్లు, సెలైన్ బాటిల్ రక్తం లోపలికి ఎక్కించుకుంటే లవణాలన్నీ ఎట్లా వెంటనే రిప్లేస్ అవుతాయి. ఒక కొబ్బరి బొండం తాగితే ఒక సెలైన్ బాటిల్ తాగేసినట్లే అన్ని లవణాలు ఉంటాయి అన్నమాట. 100 గ్రాముల కొబ్బరి నీళ్లు 24 క్యాలరీల శక్తి. ఒక బొండం తాగితే దగ్గర దగ్గర పావు లీటర్ వస్తాయి. అంటే సుమారు 60-70 క్యాలరీలు కొబ్బరి బొండం నీళ్ళ ద్వారా మీకు వచ్చేస్తుంది. కానీ ముఖ్యంగా శరీరానికి కావలసిన లవణాలన్నీ పుష్కలంగా కొబ్బరి నీళ్ళ ద్వారా మీకు అందేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ మూడుటిని వేసవకాలంలో ఆరోగ్య పరిరక్షణకు, కాస్త బీపీ డౌన్ అవ్వకుండా ఉండటానికి, తలడిమ్మ అవ్వకుండా ఉండటానికి, వేడి చేయకుండా ఉండటానికి, వడదెబ్బ నుంచి రక్షించుకోవడానికి, నీరసాన్ని అలసటని రానివ్వకుండా చేసుకోవటానికి కొబ్బరి నీళ్లు, చెరుకు రసం, కర్బూజా పండుని వేసవకాలం ఏ ఇతర సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ మూడుని తప్పనిసరిగా ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.